హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కాలీఫ్లవర్ పచ్చడి పట్టుకుంటాం కదా, నిల్వ పచ్చడి కాలీఫ్లవర్తో పికిల్స్ పికిల్ పట్టుకుందాం, కాలీఫ్లవర్ పచ్చడి పట్టుకుందాము. దానికి ఏంటంటే ఒక కాలీఫ్లవర్ పెద్ద సైజుది కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నానండి నేను. ఇదేంటంటే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టాను. ఇంతంత ముక్కలు కట్ చేయాలన్నమాట. కొంచెం పెద్ద సైజువే ముక్కలు ఉండాలి, ఇంతంతవి. ఇంత ముక్కలు కట్ చేసుకొని ఇలా పెట్టి వీటిని ఏం చేస్తానంటే కొంచెం హాట్ వాటర్, వేడి నీళ్ళు, కొంచెం వేడి నీళ్ళలో కొంచెం ఉప్పేసి కడిగి పెట్టేసా. మళ్ళీ అదంతా చూపించాలంటే టైం సరిపో, మళ్ళీ ఎందుకు లెంత్ వీడియో అయిపోద్ది అని చెప్పేసి ఆల్రెడీ కడిగి పెట్టేసి ఒకసారి తీసి అలాగా వే హాట్ వాటర్లో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టేసి నేను మార్నింగ్ చేశానండి. ఇవి చేసి ఆరబెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఇలాంటి గిన్నెలు తీసుకున్నాను. పొడిగా అయిపోయాయి, ఏమి తడేం లేదు చూడండి. చక్కగా పొడి పొడిగా అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట, తడి ఉండకూడదు అసలు. ఇప్పుడు మనం ఇలా తీసుకున్నాం, కట్ చేసుకున్నాం. తర్వాత వీటిని వచ్చేసి ఈ కట్ చేసుకున్న ముక్కలు ఎన్ని ఉన్నాయో ఒకసారి దీంతో మనం కొలుచుకుందాము. రెండు ఫుల్గా వేసుకున్నామండి. కరెక్ట్గా మూడు అయినాయి, కొంచెం ఒక నాలుగు అన్నాయి అంతే. ఈ మూడు మూడు దీంతో మూడు బౌల్స్ అన్నమాట. అప్పుడు మనం కారం అది ఎంత ఎలా వేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకుందాం. మెంతి మెంతిపిండి బాగా తక్కువ ఉండాలండి, చేదు రాకూడదు కదా, అందుకని కొంచెం ఒక రెండు టీ స్పూన్లు మెంతులు. వీటిని చిటపట్లాడిద్దాం. ఆవాల పిండి అలాగో కొంచెం ఉంది ఇంట్లో, అందుకని మీకు అది చెప్తాను తర్వాత. ఆవు పిండి ఆల్రెడీ ఆవాల పిండి అది ఏంటంటే అది కూడా వేసుకొని మనం మిక్సర్లో పట్టుకోవాలి. కానీ యాక్చువల్గా నా దగ్గర పిండి ఉండిపోయింది, ఆ పిండితో చేస్తాను ఇప్పుడు, వేస్తాను. ఇది లేదు కాబట్టి దీన్ని చేస్తున్నాను.
ఇవి వేగాయి కదా, వీటిని ఒక మిక్సీలో తీసుకొని మిక్సీ చేసుకుందాం. చక్కగా చూడండి మంచిగా వేగాయి. ఇవి ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసుకుందాము వీటిని. మెత్తగా గ్రైండింగ్ అయిపోయింది ఇప్పుడు ఇది. చూడండి ఇలా అయిపోయింది మెత్తగా. మెత్తగా ఉంటేనే బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం ఈ ఇది ఉంది కదా, దీంతో మనం కారం కూడా వేసుకుందాం అండి. కారం వచ్చేసి ఈ దీంతో మూడు తీసుకున్నాం కదా, ఈ ముక్కలు వచ్చేసి మూడు తీసుకున్నాము. అప్పుడు దీంట్లో హాఫ్ హాఫ్ వచ్చేసి కారం అనమాట. హాఫ్ ఇదిగోండి హాఫ్ తీసుకున్నాను. ఈ మిగిలిన పైన ఉంది కదా, అది వచ్చేసి ఆవు పిండి ఒక రెండు ఆవు పిండి వచ్చి ఆవాల పిండి వచ్చేసి ఒక మూడు స్పూన్లు, మెంతిపిండి వచ్చి ఒక స్పూన్ వేసుకుంటాం అనమాట. ఇది ఆవాల పిండి అండి, మూడు స్పూన్లు సరిపోతుంది కరెక్ట్గా. మెంతు పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ అండి. ఇది ఎందుకంటే ఎక్కువ వేయకూడదు, ఒక స్పూను. ఇదిగోండి మొత్తం కలిపి మూడు కప్పులు ఏమో కాలీఫ్లవర్ ముక్కలు, ఒక కప్పు వచ్చేసి కారం, తర్వాత ఆవు పిండి మెంతుపిండి కలిపి ఒక కప్పు. చూసారా, అడుగున కారం ఉంది. హాఫ్ కారం అయితే పావు వచ్చేసి ఇవండి మొత్తం. ఇవి ఇప్పుడు వేసుకొని ఇందులో కలిపేసుకుంటాము. ఇది ఇంట్లో పట్టించిన కారం అండి పచ్చళ్ళ కోసం అని. చూడండి ఎంత రెడ్గా ఉందో, చూసారు కదా, ఎర్రగా ఉంది, ఎలా ఎర్రగా ఉందో. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం చూసుకొని.
ఒక స్పూన్ వేసానండి, రుచికి సరిపడా చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇది శనగ నూనె కదా ఉంటుంది కదా, శనగ నూనె, వేరుశనగ నూనె, ఈ నూనె వేసుకుందాం అండి కొంచెం ఇందులో. మంచిగా కలుపుకుందాము, కలిసేటట్టు, ముక్కలు పట్టేటట్టు. కొంచెం పసుపు కూడా వేయాలి. ఒక చిన్న స్పూన్ పసుపు అండి, చిన్న స్పూన్ పసుపు. ఇలా మంచిగా కలిపేసుకున్నాం కదా, చూడండి మంచిగా కలిగి కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు నిమ్మకాయలండి రసం తీసుకొని మనం కలుపుకుంటాము, చూపిస్తాం. ఇప్పుడు మనం ఒక నాలుగు నిమ్మకాయలు కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని, మంచిగా ఉన్నాయి చక్కగా, బాగా రసం ఉన్నాయి అయితే బాగుంటాయి చక్కగా. ఇలాగా చూసుకొని వేసుకోవాలి, నాలుగు పడతాయి ఐదు పడతాయి అని. సరిపోకపోతే మళ్ళీ పిండుకుందాము. నేనైతే ప్రజెంట్ నాలుగు కోస్తున్నాను, నాలుగు కట్ చేశాను. వీటిని జ్యూస్ పిండుకుందాం. ఇది చక్కదు కదా, చక్కదానికి బాగా వస్తుంది జ్యూస్. డైరెక్ట్గా పిండేసుకోవచ్చు, ఏమవుతుంది. అంటే కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారండి, కానీ నిమ్మకాయతో బాగుంటుంది.
మనకు ఇలా చేసి తాలింపు వేసుకొని మంచిగా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రెండు నెలలు అయినా మనకి నిలవ ఉంటుందండి. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. సాయంత్రం వరకు ఇలా ఉంచేసేయాలి. కలిపాం కదా, ఇంకా చక్కగా మంచిగా అట్లా ఉంచితే ఆ రసం అంతా ఇటు ముక్కలు పడితే ముక్కలు కూడా కరకరలాడితే చాలా బాగుంటాయి అన్నమాట. రేపటికైతే ఇంకా బాగుంటుంది ఊరి ముక్కలు కూడా చక్కగాని ఇది కరకరలాడుతా బాగుంటాయి అన్నమాట. నాలుగు కాయలు సరిపోతాయండి రసం. సరిపోకపోతే రేపు ఇంకో కాయ ఏమైనా పడితే చూసుకొని ఒకసారి మనం ఉప్పు కారం చూసుకొని రేపు మళ్ళీ అదే సాయంత్రం కానీ రేపు కానీ తిరగమాత తాలింపు వేసుకొని అప్పుడు చూద్దాము. ఇదిగోండి, దీంతో అయితే చెక్కదాంతో బాగా నీట్గా వస్తుంది, ఎక్కువ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఏది రసం పిండితే కొన్ని కొన్ని ప్లాస్టిక్ ఉంటాయి, సగం రసం వస్తుంది, సగం రసం రాదు, అలా ఉండిపోతాయి. కానీ ఇప్పుడైతే మొత్తం చక్కగా వచ్చేసింది చూడండి, ఇంకేం లేదు ఇందులో. చూడండి ఎంత బాగుందో కలరు, చాలా బాగుంది కదా. ఇలాగా ఒక మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు మనం పచ్చడిని తాలింపు వేసుకోవటం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకుందాం. పచ్చిశనగపప్పు వేసుకుందామండి. చక్కగా కాగిన ఆయిల్లో మినప్పప్పు, ఆవాలు కొంచెం, కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అంటే జీలకర్ర వేయకూడదు ఇందులో, జీలకర్ర వేయకూడదండి ఇందులో. ఎండుమిర్చి నాలుగు ఎండుమిర్చి, నాలుగు రెండు రెమ్మలు కరివేపాకు అండి. చ మంచిగా ఏగింది కదా, చక్కగా మంచిగా చూడండి ఎలా ఏగిందో. ఇప్పుడు ఈ పోపు పెట్టుకున్న మొత్తాన్ని మనం చట్నీలో వేసేసుకుందాం చక్కగా. చల్లారా కలపాలి. చూసారా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. చట్నీ పచ్చడి, కాలీఫ్లవర్ పచ్చడి. మీకు నేను పట్టిన పచ్చడి నచ్చినట్టయితే మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.